Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. రెండు తెలుగు రాష్ట్రాల్లో భారీ పేలుళ్లకు కుట్ర పన్నిన సిరాజ్ ఫ్యామిలీ గురించి తెలిసి అందరూ షాక్ అవుతున్నారు. సిరాజ్ పోలీస్ కుటుంబం నుంచి వచ్చాడు. అతని తండ్రి రెహమాన్ విజయనగరంలో ఏఎస్ఐగా పనిచేస్తున్నాడు. సిరాజ్ సోదరుడు టాస్క్ ఫోర్స్ కానిస్టేబుల్గా ఉన్నాడు. బీటెక్ మెకానికల్ ఇంజనీర్ చదివిన ఈ సిరాజ్ హైదరాబాద్లో ఉంటూ SI జాబ్ కోసం చాలా కాలం నుంచి ప్రిపేర్ అవుతున్నాడు. అయితే రెండుసార్లు ఎగ్జామ్ అటెంప్ట్ చేసినా కూడా సెలెక్ట్ అవ్వలేదు. ఆ తర్వాత గ్రూప్స్కు ప్రిపేర్ అయ్యాడు. 2019, 2024లో రెండుసార్లు రాశాడు కూడా, అది కూడా సక్సెస్ కాలేదు. ఇలా ఫ్యామిలీలో ఇద్దరు పోలీసులుండగా సిరాజ్ టెర్రరిస్టులతో ఎలా చేతులు కలిపాడు? ఆ విషయం కుటుంబ సభ్యులకు నిజంగా తెలియలేదా? తెలిసినా డబ్బులకు ఆశపడ్డారా అనే అనుమానం రేకెత్తిస్తోంది. ఒకవేళ SI జాబే వచ్చుంటే అనే ఆలోచన ఇప్పుడు వణుకు పుట్టిస్తోంది. టెర్రరిస్టుగా మారి సూసైడ్ బాంబర్గా ప్రజల ప్రాణాలు బలిగొనాలని దారుణమైన స్కెచ్ వేసిన సిరాజ్ ప్రభుత్వ జాబ్లో ఉండి ఉంటే ఇంకా ఎన్ని దారుణాలకు ప్లాన్ చేసేవాడో మరి.